అంటే అవధాని అనే పేరు అందరికీ ఉంటుంది కదా దాదాపు.
అవధాని అంటే అవధానము అనే మాటకు అర్థం ఏంటంటే ఏకాగ్రత అని అర్థం అండి.
ఓకే.
అవధాని అంటే ఏకాగ్రత కలవాడు. అది ఎందుకు పట్టు చేయండి, వేదం చదువుకోవాలంటే ఏకాగ్రత ఉండాలి కనుక వేదం చదువుకున్నవాడు ఈ అవధాని అని పేరు తగిలిస్తారు. అది మామూలుగా వాళ్ళకి వచ్చేది.
హ్మ్.
ఏమంటే సుబ్రహ్మణ్యం ఉందనుకోండి, అది వేదం చదువుకుంటే సుబ్రహ్మణ్యం అవధాని అవుతాడు. కానీ పెట్టేప్పుడే మాకు అవధానం పెట్టేశారు,
అదే పెట్టేశారు. అదే.
చదువుతారు చదువుతారు వీళ్ళు పేర్లోనే ఉంటుందని.
హ్మ్.
అలా వచ్చిన ఇది పెట్టుడి పేరు అది అవధానులు, వచ్చిన పేరు కాదు.
ఓకే.
అయితే అది దైవానుగ్రహం సార్థకమైంది అది.
హుహు. అదే.
ఏమండి ఈ రకంగా చిన్నప్పటి నుంచి సంస్కృతం అంటే బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, విలేజ్ చెప్తానండి.
హ్మ్. మరి ఈసీఐఎల్ కట్టొచ్చారు మీరు?
ఇక్కడ ఉండగా రాజోల్లో ఉద్యోగం చేస్తుండగా one year one and half years work చేశానండి. ఆ టైంలో ఈసీఎల్ నుంచి అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. వాళ్ళకి ఏంటంటే ఇవన్నీ కూడా ఎన్ని మలుపులు తిరిగిందో అండి జీవితం. ఇవాళ ఒక్కసారి తిరిగి చూస్తే ఇది ఏ ఒక్కటి నా చాయిస్ కాదు, అన్నీ దైవికంగా అందులో పెట్టబడుతూ ఉన్నాం.
ఓకే. ఏ నక్షత్రం అండి మీది?
నాది మృగశిర.
మృగశిర నక్షత్రం. ఎట్లా ఉంది అసలు గ్రహాల పొజిషన్ చూసుకుంటే మీ లైఫ్ అలాగే అనిపించిందా?
ఇప్పుడు తర్వాత చూస్తే ఎస్ అవే గైడ్ చేస్తున్నాయి అన్ని ఉద్యోగాలకి కూడా అదే కారణం.
ఓకే.
నాది మిథున రాశి, మృగశిర నాలుగో పాదం.
హ్మ్.
ఏమండి మిథు బుధుడి యొక్క లక్షణం ఏంటంటే కొంచెం మెరిట్ ఉంటుంది.
లగ్నం ఏది?
మిథున లగ్నం,
మరి ఇంకే బుధుడు లగ్నంలో ఉన్నాడండి?
బుధుడు పంచమంలో ఉన్నాడు.
పంచమంలో ఉన్నాడు. ఓకే.
బుధుడు పంచమంలో ఉంటే మరి మెరిట్ లేకుండా ఎలా చేస్తాడంటే లగ్నాధిపతి పంచమంలో ఉన్నాడు. బుధుని యొక్క లక్షణం ఏంటంటే వైద్యం విద్యకు సంబంధించింది. విద్ అనే ధాతు ఉంటుందండి.
అవును. విద్య అంటే జ్ఞానం.
విద్ విద్ అంటే విద్య, వేదము, వైద్యము, ఈ మూడు పదాలు విద్ అనే ధాతులోంచి వస్తాయండి.
ఓకే.
నాకు ఆ మూడు లభించేయండి. చదువుకి ఎంఎస్సీ దాకా చేశాను, రెండు పిహెచ్డీలు చేశాను, అది విద్య భాగానికి. ఏమండి వేదము, వేదం చదువుకోవడం జరిగింది, వేదం మీద కృషి చేయడం జరుగుతుంది. వైద్యం నిమ్స్ హాస్పిటల్లో పనిచేశాను డిప్యూటీ డైరెక్టర్గా.
అట్లాగా.
సో బుధుని యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆయన అనుగ్రహం మనకి.
బుధుడు ఒక్కడే ఉన్నాడండి? లేకపోతే ఇంకెవరు ఉన్నారా అక్కడ? పంచ చంద్రుడు కూడా ఉన్నాడు.
చంద్రుడు ఉన్నాడు అంటే ప్రసన్నంగా ఉంటుంది, ఎవరితో నాకు గొడవలు ఉండవు.
చంద్రుడు ఉన్నాడుగా. మీరు రాశి మిథునం అన్నారుగా.
అవునండి, మిథున రాశి మిథున లగ్నం,
మిథునం రాశి అన్నారు. మిథున రాశి మిథున లగ్నం. బుధుడేమో పంచమంలో ఉన్నారు అన్నారు కదా.
బుధుడు పంచమంలో ఉన్నాడు, చంద్రుడు మాత్రం లగ్నంలో ఉన్నాడు.
అదే. ఓకే.
ఏమండి అందరూ నన్ను అభిమానిస్తారు, అది నా అదృష్టం అంతే, కొంతమంది తప్ప. ఏమండి ఇది మామూలుగా బ్యాక్గ్రౌండ్.
అదే.
అయితే ఇక్కడ లెక్చరర్ అయిపో ఉండగా ఈసీఎల్ నుంచి అడ్వర్టైజ్మెంట్ వచ్చిన తర్వాత అందులో ఏమన్నారంటే computer పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు దానికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు, న్యూక్లియర్ అప్లికేషన్స్ కోసం క్యాండిడేట్స్ కావాలి.
హుహు.
అప్పుడే నైన్టీన్ సెవెంటీ వన్ నాటికి న్యూక్లియర్ అప్లికేషన్ అంటే న్యూక్లియర్ ఫిజిక్స్ వాళ్ళు అప్లై చేయొచ్చు, ఎలిజిబిలిటీ ఉందని పెట్టారండి.
హుహు.
అందుకోసం సెలెక్ట్ నేను అక్కడ వెళ్ళినటువంటి వాళ్ళలో నెంబర్ వన్గా సెలెక్ట్ అయ్యాను. ఈసీఎల్లో సెలక్షన్ కూడా ఐఏఎస్ సెలక్షన్ కంటే టఫ్గా ఉండేదండి, చాలా భయంకరం అసలు. అటువంటి దాంట్లో నెంబర్ వన్గా వచ్చాను దైవానుగ్రహం.
హ్మ్.
వచ్చిన తర్వాత జరిగిన సంఘటన చెప్తానండి, ఊహకందదు. ఆరుగురు సెలెక్ట్ అయ్యాం. ఫలానా రోజు నేను రిపోర్ట్ చేయమన్నారు హెచ్ఆర్డీకి. హెచ్ఆర్కి వెళ్ళాం.
ఏ ఏ డిపార్ట్మెంట్ హై డిమాండ్ ఉందో చూసి ఈ ర్యాంకులో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాడు హైయెస్ట్ డిమాండ్ అంటే high cap important highest importance ఉన్నటువంటి ఆ వేళ అది గుర్తించాలంటే స్పెషల్ ప్రోడక్ట్స్ డిపార్ట్మెంట్ అని ఒకటి ఉందండి.
ఓకే.
మిలిటరీ ఎక్విప్మెంట్ తయారు చేసే, ఎలక్ట్రానిక్స్ ఎక్విప్మెంట్ తయారు చేసే డిపార్ట్మెంట్ అది.
ఓకే.
ఆ వేళ ఈసీఎల్లో ఉంది.
ఆహా!
ఏమండి అది దేశానికి ఎలక్ట్రానిక్స్ మోస్ట్ ఇంపార్టెంట్. ఆ వేళ ఏఎస్ రావు గారు పాపం గుర్తించారు. ఆయన ఆయన చేయబట్టి ఈవేళ మనం ఎలక్ట్రానిక్స్ అడ్వాన్స్ అయ్యాం, కంప్యూటర్స్ అడ్వాన్స్ అయ్యామండి. ఆయన భిక్ష. ఈవేళ ఎవడైనా computer ముట్టుకున్నాడంటే ఏఎస్ రావు గారు భిక్ష అండి.
ఎందుకైనా మరి అంత సింపుల్సిటీ ఏసురావు గారికి?
అది మహానుభావులు అండి వాళ్ళు, మహానుభావులు వాళ్ళు. ఏఎస్ రావు నగర్ ఉంది ఊళ్ళో.
అదే ఏసురావు నగర్ ఉంది. ఆయన బస్సులో ఎళ్ళి.
ఆయన ఆయన గురించి చెప్పాలంటే ఒక మాట చెప్తాను. ఆయన తార్నాకలో ఉండేవారు.
అవును.
ఏమండి రిటైర్ అయిపోయి కారు ఈసీఎల్ కారు ఉండేది. రిటైర్ అయిపోయి కారు హ్యాండ్ ఓవర్ చేసేసారు ఆయన. కారు లేదు ఆయనకి.
ఆహా!
ఈసీఎల్ నుంచి ఓ రోజున ఆయన మౌలాలి ఏరియా ఏఎస్ రావు నగర్ ఈవేళ అక్కడ వెళ్ళాలంట. ఈయన బస్సు ఎక్కి కండక్టర్ ఎక్కడికి వెళ్ళాలని అడిగాడు. వాడికి తెలియదు దీని గురించి.
అదే.
ఏఎస్ రావు నగర్ వెళ్ళాలన్నట్టు ఈయన ఏఎస్ రావు గారు కండక్టర్ని ఏఎస్ రావు నగర్ వెళ్ళాలన్నట్ట. అది ఎక్కడుందో తెలియదు ఈయనకి.
ఓకే.
ఏమండి కండక్టర్ తోటి ఒకటి రెండు సార్లు ఏమయ్యా అది వచ్చిన తర్వాత చెప్పబోయా నాకు అన్నట్ట. ఆందోళన ఉంటుందేమో, స్టేజ్ దాటి వెళ్ళిపోతున్నామో.
హ్మ్.
ఒక రెండు సార్లు అడుగుతుంటే అసలు అడుగుతావు ఎందుకయ్యా, ఏఎస్ రావు అంటే అంత ప్రపంచ ప్రసిద్ధుడైన అని ఈతడు చెప్తున్నాడు.
అదే.
ఆ పక్కవాడు ఎవరు ఈయన గుర్తుపెట్టాడండి. ఏం మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసున్నాడు. ఆయన ఏఎస్ రావు గారే అంటే ఒక మహానుభావుడు. ఆయన ఆ వేళ ఈసీఎల్లో అన్ని వేల మందిని రిక్రూట్ చేస్తున్నారు. ఈవేళ ఈసీఎల్ కాలనీ ఉంది ఏఎస్ రావు నగర్ మొత్తాన్ని కూడా ఇంటింటికి కోటీశ్వరులు అండి.
హ్మ్. నిజమే.
ఇవాళ ఇంటింటికి కోటీశ్వరులు. అందరు పిల్లలు అమెరికాలో ఉన్నారు.
హ్మ్.
ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు, ఇక్కడ ఎవరు లేరు అసలు. అంత పెద్దవాళ్ళు మిగిలిపోయారు ఇక్కడ.
మీరు కలిసారండి ఆయన్ని?
అయ్యో నేను ఉండగా ఆయన ఎండీగా ఉండేవారు, ఆయన మేనేజింగ్ డైరెక్టర్ ఆయన.
ఆహా!
ఆయన కింద పని నేను ఆయన లెవెల్కి మన లెవెల్కి హస్తిమసికాంతరం. నేను లోయెస్ట్ లెవెల్లో నేను టెక్నికల్ ఆఫీసర్ ట్రైనింగ్గా జాయిన్ అయ్యాను. ఆయన మేనేజింగ్ డైరెక్టర్. ఆయన బాబా వీళ్ళందరూ మన విక్రమ్ సారాభాయ్ ఆ స్థాయిలో మనిషి ఆయన, అంత మించిన స్థాయి.
ఓకే.
తెలుగువాడు అవడంలో కొంత తగ్గించారు కానీ ఇందిరాగాంధీతో మంచి రేపో ఉండేదానికి.
హుహు.
ఇందిరాగాంధీని పట్టుకుని ఆయన ఆయన ఇన్ఫ్లుయెన్స్ వల్లే ఈసీఎల్ వచ్చింది. బాంబే అయితే బాంబే విడిపోయింది ఈసీఎల్. మిలిటరీకి ఎలక్ట్రానిక్స్ కావాలని పట్టుబట్టింది ఆయన.
అట్లాగా?
అది ఎవరికి తెలియదు అసలు ఎలక్ట్రానిక్స్ సిగ్నిఫికెన్స్. అది ఎలక్ట్రానిక్స్లో స్పెషలైజ్ చేశారు ఆయన నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఉన్నాం. ఏమండి ఇది ఇలా జరిగిన తర్వాత ఈసీఎల్లో రిపోర్టింగ్ ఆరుగురు వెళ్ళామండి. అది టాప్ మోస్ట్ ఇంపార్టెన్స్ ఉంది మిలిటరీ ఎక్విప్మెంట్ కనుక S P D special special products department. నన్ను నెంబర్ వన్ కనుక నన్ను అటాచ్ చేశారండి. రెండో రికా లెవెల్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ రెండో క్యాండిడేట్ని, ఇలా ఆరుగురిని ఆరు డిపార్ట్మెంట్ వెళ్ళి మీరు రిపోర్ట్ చేయండి, అక్కడ హెచ్ఓడీస్ ఉంటారు అని చెప్పి దాని మీద రాసి ఎవరెవరు ఏ డిపార్ట్మెంట్ అసైన్ చేశారో వెళ్ళారండి. అందరం వెళ్ళామండి. అంటే తొలి చోట ఉంటాయి. ఆ ఐదుగురిని ఐదు డిపార్ట్మెంట్లు అబ్జర్వ్ చేస్తున్నారండి. నేను వెళ్ళిన డిపార్ట్మెంట్లో ఒక ఆయన హెచ్ఓడి ఈ కాగితం చూపించానండి, రిపోర్ట్ చేయమని ఇక్కడ మీ దగ్గర పంపించారంటే ఎంఎస్సీలో నీ సబ్జెక్ట్ ఏమిటయా అని అడిగారండి. నాది న్యూక్లియర్ ఫిజిక్స్ అన్నాను. నీ కాగితం ఇలా అపాయింట్మెంట్ ఆర్ వెనక I don't want this boy
ఆ!
I want a nuclear chemistry man but not a nuclear physics man అని రాసేసి సంతకం పెట్టేసాడండి ఆయన.
ఆహా!
పెట్టేసి పో వెనక్కి పో, హెచ్ఆర్డీ పో, వాడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాను. ఏడుపు వచ్చిందండి. అడుగు వస్తుంటే అన్నం తినబోతుంటే మొట్టమొదటి ముద్దలోనే చచ్చిపోయిన ఏగొచ్చింది అనుకోండి, ఎంత అసహ్యంగా ఉంటుంది అది.
అవును.
ఓ ఉద్యోగం వదులుకుని ఇక్కడికి వస్తే ఏమండి, అక్కడ నాకు నాలుగు వందల జీతం చెప్తాను సరదాగా, రాజోల్లో లెక్చర్గా ఆవిడ నాకు నాలుగు వందల ముప్పై రూపాయలు జీతం, ఇక్కడ నాలుగు వందలే జీతం, ఓ ముప్పై రూపాయలు జీతం తక్కువగా వచ్చాను ఏదో ఉద్ధరిస్తామని.
హ్మ్. ఓకే.
ఆ వచ్చింది కాస్త మనకి మంచి డిపార్ట్మెంట్, ఇంక ఏడో డిపార్ట్మెంట్ ఏమన్నా అంటే వరస్ట్ది, దానికి వెళ్ళాల్సి వస్తుంది అంతే కదండి.
హ్మ్. అంతే.
నేను హెచ్ఆర్డీకి వెళ్ళానండి. ఇలా తీసుకోలేదు నన్ను, ఇంకో డిపార్ట్మెంట్ పంపించాను. అయితే పో computer డిపార్ట్మెంట్ పో అన్నాడు. రాయండి, రాయక్కర్లేదులే computer డిపార్ట్మెంట్కి, అది లోయెస్ట్ ప్రియారిటీ అండి.
హుహు. ఓకే.
computer అంటే ఎవ్వడికి తెలియదు.
తెలీదు.
computer డిపార్ట్మెంట్ ఫార్మా ఐదుగురు ఇరవై మందో ముప్పై మందో ఆఫీసర్లు వర్క్ చేస్తున్నారు. దాని నేచర్ తెలియదు. computer ఈవేళ ప్రపంచాన్ని ఏలుతుందనే విషయం ఎవరికీ తెలియదు.
తెలీదు. అదే.
అంత ఇన్సిగ్నిఫికెంట్ డిపార్ట్మెంట్లో పడేశారండి.
హుహు.
ఇంక ఏం చేయాలి, వెళ్ళడం గత్యంతరం లేదు. వెళ్ళి జాయిన్ అయ్యానండి. వెళ్ళిన తర్వాత అక్కడ కాగితం చూపించాను. సరే ఆ మూల కూర్చో అన్నాడు. అయిపోయింది అంతే, జాయిన్ అయిపోయినట్టే. సంతకం ఏం అక్కర్లేదు ఈ డిపార్ట్మెంట్కి అంటే వేస్ట్ డిపార్ట్మెంట్లో చేరినట్టుగా నన్ను చేర్చారండి లౌకికంగా. కానీ జరిగింది ఏంటండి, ఈవేళ నేను వెనక్కి తిరిగి చూసుకుంటుంటే నా అచీవ్మెంట్స్ అన్నిటికీ అదే ప్రధాన కారణం అయిందండి. ఆ computer నాలెడ్జే నాకు ప్రధాన కారణం అయిందండి.
ఓకే.
ఎవరు చేయనటువంటి అచీవ్మెంట్స్ చేశాను, ఎవరు చేయనివి.
హుహు.
అంటే ఎలా టర్న్ అవుతుందో చూడండి. ఇది నా నిర్ణయమా కాదు, వాళ్ళు ఎవరైనా నిర్ణయం కాదు, దైవిక నిర్ణయం.
అదే.
ఎలాగంటేనండి, సో ఈసీలో చేరాను, కంప్యూటర్స్లో వర్క్ చేయడం ప్రారంభించాము. ఏది చేసినా సీరియస్గా చేయి, అది మన తత్వం, సీరియస్గా చేయడం. ఈవేళ మీకు పుస్తకం మీరు ఏదో రాస్తారనుకోండి, ప్రింట్ చేయాలనుకుంటున్నా ఏం చేస్తారని మీరు మాన్యుస్క్రిప్ట్ డిటిపి చేయిస్తారు. మీకు డిటిపి లేదు ఆవేళ.
హ్మ్.
డిటిపి కనుక్కున్నాను నేను.
అట్లాగా?
తెలుగు అక్షరాలు లేవు computer కి, ఏ ఇండియన్ లాంగ్వేజ్ లేదు.
తెలుగు అక్షరాలు లేవు. అవును.
అక్కడ వర్క్ చేస్తుండగా నాకు రెండు మూడు ఏళ్ళు అయిన తర్వాత నాకు మా కొంతమంది స్నేహితులకి కలిపి ఏది చేసినా ఇన్పుట్ అంటే tea keyboard English keyboard, printout English printer.
English కీబోర్డే.
అరే తెలుగు భాష తెలుగు అక్షరాలు లేవేంటి?
అసలు ఏఎస్‌డిఎఫ్ అని కొట్టాల్సొచ్చేది నేర్చుకోవడానికి.
లేదు. ఇంకా దానికి అప్పుడు ఏమనిపించింది, మన తెలుగు ఎందుకు చేయకూడదు అని చెప్పి నైన్టీన్ సెవెంటీ సిక్స్ అండి, నైన్టీన్ సెవెంటీ సిక్స్ మొట్టమొదటి తెలుగు కీబోర్డ్ డెవలప్ చేసామండి.
ఆ! అట్లాగా? హ్మ్. ఇప్పుడు ఈ లత దవం అంతా దాంట్లో వచ్చినాయి.
దాని మీద ఏబీసీ, దాని మీద కాగితం ముక్క అతికించేసాం, ఇది ఆ, ఇది ఆ, ఇది ఈ, ఇది ఈ అని మనకు తెలియడం కోసం.
ఆహా!
ఏమండి అక్షర కీస్ అవే కోడింగ్ చేసాం, మాట లోపల మార్చేసి ఓ చిప్ తయారు చేసామండి.
ఆహా!
పైన కోడ్ మారిస్తే కాగితం ముక్కలు అతికిస్తే ఏం మారదు లోపల, అది ఇంగ్లీషే వస్తుంది.
హ్మ్.
కానీ లోపల సిగ్నల్స్ పెడతాయి. ఆ సిగ్నల్స్ దగ్గర దాని కోడింగ్ చెప్పాలి. ఆ కోడింగ్ మళ్ళీ మీకు అవుట్పుట్ వచ్చేదాకా ఎవరికి తెలియదు అది ఏమవుతుందో.
అవును.
అవుట్పుట్ దగ్గర వచ్చేవాడికి ప్రింటర్ కోసం చేసే చేసేవాటి మళ్ళీ ఈ కోడింగ్ అంటే తెలుగు అక్షరాలకి ఒక చిప్ తయారు చేయాలి. First Telugu language chip, I C chip తయారు చేసామండి.
అక్కడ.
ఈసీఎల్ ఫెసిలిటీ ఉంది ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళి మా మా స్నేహితులు. నేను ఫోర్ట్రాన్ కంపైలర్ రాశాను అప్పటికే ఇంగ్లీష్కి.
హుహు.
ఫోర్ట్రాన్ కంపైలర్ అంటే సమగ్ర ఏమనాలి విజ్ఞాన ప్రదర్శిని. మీరు computer లో కొడుతున్నారండి, ఇప్పుడు మీరు సపోజ్ మీరు ఎవరికి ఫోన్ చేద్దాం నెంబర్ కొట్టారండి, ఎలా అర్థమైంది? దాని ప్రాణం ఉందా? ప్రాణం లేదు ఫో ఫోన్కి. దానికి ఎలా అర్థమైంది? సిగ్నల్స్ పెడుతున్నాయి. మీరు అక్కడ బటన్ నొక్కుతున్నారు కదా, ఆ బటన్ నొక్కేప్పుడు దానికి అలా ఎంటర్ బటన్ ఉంటుంది మనకి computer కి.
హ్మ్.
ఆ computer కొట్టి అది ఫుల్ స్టాప్ లాంటిదో కామా లాంటిదో, ఆ లోపల దానికి లోపల పెద్ద ప్రోగ్రాం అండి. ఆ ప్రోగ్రాం రాయడానికి ఏడేళ్ళు పట్టింది నాకు.
అట్లాగా?
ఒక్క స్టేట్మెంట్ మీరు టైప్ చేసి, ఇప్పుడు సపోజ్ మీరు బటన్ నొక్కుతున్నారు కీబోర్డ్ మీద మామూలుగా ఫోన్లో, దాని వెనకాల మీ నేమ్ మీకు రావడానికి ఒక ప్రోగ్రాం రాయడానికి ఏడేళ్ళు పడుతుంది.
హ్మ్. అబ్బా!
ఎవరికి తెలియదు ఇది.
అవును.
నెంబర్ నొక్కుతున్నాం, మాట్లాడేస్తున్నాం, పెట్టేస్తున్నాం మనం కాదు, దాని వెనక అంత అంత వర్క్ ఉంది. ఆ వర్క్ చేసేసాను అప్పటికే.
ఓకే.
ఇప్పుడు ఇంగ్లీష్ వెర్షన్ అయిపోయింది. ఇప్పుడు నాకు ఏమైంది, ఈ చిప్ వచ్చింది కదా, అందులో అన్నిటి చోట్ల తెలుగు పెట్టి అక్షరాలు పెట్టుకుంటూ వచ్చేసాను.
హ్మ్.
సో తెలుగులో నేను ప్రాబ్లం ఇచ్చానండి, నాకు తెలుగులో ఆన్సర్ వచ్చిందండి. ఇండియాలో first language, Indian language computer ఏంటంటే తెలుగు, నైన్టీన్ సెవెంటీ సిక్స్ అండి. ఆ అవుట్పుట్ చూసేవాడికి దాన్ని చాలా శ్రమపడ్డాను, ఈజీగా అయిపోలేదు. పద్దెనిమిది గంటలు కూర్చున్నాను ఒక రోజుని. ఆఖరి రోజు ఏమైనా తాడో పేడో తెలుసుకోవాలి, రెండు మూడు నెలల నుంచి వర్క్ చేస్తున్నాను, అవ్వటం లేదు. లాజిక్ ఎక్కడ తప్పులేదు, ఎక్కడో అవ్వటం లేదు.
అప్పటికి మీ పెళ్ళైపోయి స్థిరపడ్డారండి లైఫ్‌లో?
అప్పుడు ఇంకా అప్పుడు పెళ్ళయింది. ఈ ఊరు రాజోల్లో ఉండగా పెళ్ళయింది నాకు.
హ్మ్.
ఏమండి, ఇంకా పిల్లలు ఇంకా ఎవరు లేరు. ఈసీఎల్ మాకు రెండు షిఫ్ట్లే వర్క్ చేసేది. Morning seven forty five to evening four fifteen, మళ్ళీ మధ్యాహ్నం టూ థర్టీ లాగా అయితే రాత్రి లెవెన్ ఓ క్లాక్.
హుహు.
నేను ఆ వేళ ఏం చేశానంటే సెక్యూరిటీ నేను లోపల ఉండిపోతానే, తై బయట తాళం వేసేసేయండి.
హ్మ్.
పొద్దున్న దాకా మళ్ళీ పొద్దున్న మీరు తలుపు తీస్తారు కదా, అప్పుడే వెళ్ళిపోతాను నేను. నీకు నాకు తప్ప ఎవరికి తెలియకూడదు అన్న. వాళ్ళు అలాగే వేసేసాడు. రాత్రి తెల్లవారు కూర్చున్నానండి నేను, ఇంకొక ఆయన నాకు హెల్ప్గా ఇద్దరం కూర్చున్నానండి. ఈవేళ మధ్యాహ్నం టూ థర్టీకి computer దగ్గర కూర్చున్నానండి. రేపు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నాకు రిజల్ట్స్ వచ్చాయండి. ఫస్ట్ అవుట్ పద్దెనిమిది గంటల సేపు ఏకదమ్ముడు కూర్చొని చేశానండి.
ఓకే.
ఆ వేళ చూసేవాడికి ఆ వేళ వచ్చిన ఆనందం అది ఏమైందండి, ఈసీఎల్లో ఏడు తెలుగు computer వస్తున్నాయట, తెలుగు computer వచ్చిందట, తెలుగు అక్షరాలు వస్తున్నాయట. తీర్థప్రద కింద వచ్చేసారండి నా టేబుల్ దగ్గరికి.
హ్మ్.
తీర్థప్రదే అందరికీ తెలిసిపోయింది.
పేపర్‌లో వచ్చేసిందండి అది?
అది పేపర్లో వచ్చింది, అది ఊరంతా అంటుకుంది.
ఓకే.
ఇది నా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్కి తెలిసింది. ఎదురుకుండా ఆయన చెడా మొడపడి తిట్టి, నేను ఎవరు చేయమన్నాడే ఇది, ఇదే నువ్వు చేస్తున్న పనికలే మాతో చెప్పకుండాను, మా పర్మిషన్ తీసుకుంటా రాత్రి ఉండిపోవడానికి. ఆయన నెగిటివ్గా దాన్ని ప్రొజెక్ట్ చేశాడండి.
ఓకే.
చూడండి, ఈజీగా వెళ్ళిపోలేదు.
అదే.
కుర్రాళ్ళం ఇరవై మూడు ఏళ్ళు, ఇరవై నాలుగు ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు అనుకోండి, హెచ్ఓడి యాభై ఏళ్ళు అంటే ఆయన కేకలేసి భయపడతాం, ఎవరు అంతే కదా, ఎందుకు వచ్చింది కాదు పక్కన పెట్టేశానండి. ఇది ఏమైంది, ఒకసారి బయటకు వెళ్ళిపోయింది, దాని ప్రయాణం ఆగదు.
అదే.
ఏమండి, అన్ని పేపర్లు వచ్చేసిందండి. నేను జనరేట్ చేసిన ప్రోగ్రామ్ అవుట్పుట్ అది న్యూస్ పేపర్లో బాక్స్ కట్టి ఫస్ట్ పేజీలో వేసేసాడండి, టాప్లో వేసేసాడు ఆంధ్రపత్రిక. ఈవేళ ఈనాడు ఎంత పాపులరో ఆవేళ ఆంధ్రపత్రిక అంత పాపులర్.
అవును.
అప్పుడు ఈనాడు లేదు అసలు, ఆంధ్రపత్రిక ఉండేది.
లేదు.
వేసేవాడికి మొత్తం అంతగా అది ఎంత కలిగింది, అధికార భాషా సంఘం అని ఉంటుందండి. వావిలాల గోపాలకృష్ణ గారు ఉండి ఆయన ఈసీఎల్కి ఫోన్ చేశారండి, నేను చూడడానికి వస్తున్నాను, ఇది మాత్రమే నిజాన్ని తెలుగు జరిగినటువంటిది అనేప్పుడు అప్పుడు మేనేజర్ ఏఎస్రావు గారు, అతను శ్రీకంఠనని ఆయనకి ఏమయ్యా మీ డిపార్ట్మెంట్ ఎవరు చేసేట, కుర్రాడు ఎవరు చేసేట చూపించండి. అప్పుడు ఈయన అవధానంలో ఆ వేళ నేను అన్నాను అనుకో, ఎవరుకోకు, మనసులో పెట్టుకోకు, అదే అందరూ రావాల్సిన తిట్టి తిట్టినటువంటి వాడు, ఆయన చూపించండి.
<laughs> ఆ!
ఆయన చూపించాం, ఆయన పాజిటివ్గా పాజిటివ్గా రిసీవ్ చేస్తున్నాడు. ఆయన ఇది ఏమైంది, ఇంగ్లీష్లో అన్ని ఆంధ్రభూమి డెక్కన్ కులానికి వీటిలో పడింది, అక్కడి నుంచి ఇండియన్ ఎక్స్ప్రెస్లో పడింది, హిందూలో పడింది, వీళ్ళు పార్లమెంట్కి వెళ్ళింది.
హ్మ్.
తెలుగుకి సాధ్యమైతే హిందీకి ఎందుకు సాధ్యం కాదు, వాళ్ళ గొడవ వాళ్ళదే.
హ్మ్.
పార్లమెంట్లో అఫీషియల్ లాంగ్వేజ్ కమిటీ అని ఒకటి ఉంటుందండి.
ఓకే.
ఏమండి, పార్లమెంట్ కమిటీ ఎంపీస్ అందులో మెంబర్స్, వాళ్ళు వెంటనే మళ్ళీ ఈసీఎల్కి లెటర్ రాశారు.
Okay.
We are making official visit to Hyderabad to verify your Telugu version and we want to observe whether Hindi is possible or not అని మళ్ళీ ఏఎస్ రావు గారి లెటర్ పార్లమెంట్ నుంచి వచ్చిందండి, స్పీకర్ దగ్గర నుంచి వచ్చింది. స్పీకర్ దగ్గర నుంచి వచ్చిందంటే దాన్ని ఎంత వెయిట్ అంటే మనం మామూలుగా వెయిటేజ్ ఇవ్వం, కానీ అధికారంలో బ్రహ్మాండమైన అధికారం స్పీకర్ అంటేను దేశం దేశం అంతా కూడా చచ్చినట్టు వాడు ఏం అడిగితే ఇవ్వాల్సింది ఆ క్షణంలో ఎస్ఆర్ అని అడిగాడు. వెంటనే ఆయన మళ్ళీ కిందకి మళ్ళీ కిందకి అవధానంలో మళ్ళీ ఆ వేళ నేను నాన్న అనుకోండి ఏమనుకోకు, ఇప్పుడు హిందీలో డెవలప్ చేయి సార్, నేను ముట్టుకోవట్లేదు సార్, వదిలేసాను సార్, అలా కాదా చేయవయ్యా బాబు ఏదో ఒకటి. మళ్ళీ హిందీలో చేసామండి, హిందీలో డెవలప్ చేసాం.
ఆహా!
చేసేప్పటికి ఆ వేళ ఏం చేశానంటే వాళ్ళకి వచ్చి వాళ్ళందరూ పొలిటీషియన్స్ ఏమండి, వాళ్ళకి అట్రాక్షన్ కలగాలి.
హ్మ్.
ఎలా కలుగుతుంది అట్రాక్షన్? ఓ జాతకాల ప్రోగ్రాం తయారు చేసామండి, క్రూడ్ది, ఇమాజినేటివ్.
ఆహా!
ఏ అందులో ఎంతవరకు అంటే ప్రోగ్రామింగ్ ఉండాలి కదా, computer నొక్కాలి కదా. దానికి ఏం చేసామంటే మీరు డేట్ మామూలుగా మీరు చూడండి, రాసులు ఈ వారం ఇలస్ట్రేట్ వీక్లీ వాటిలో ఇది ప్రతి నెల nineteenth to next month eighteenth అని ఉంటుంది. మనకైతే మనం పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై తారీఖు పదహారు అనుకుంటున్నాం. ఇంగ్లీష్ దాంట్లో అయితే మీకు ఎయిటీన్త్ టు మళ్ళీ నెక్స్ట్ మంత్ నైన్టీన్త్ అలా వస్తుంటాయి.
అవును.
ఆ డేట్లు పన్నెండు రాసులు తీసుకున్నానండి. డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే ఏ రాసో చెప్పగలనండి. దాని ప్రోగ్రామ్ రాశానండి.
ఓకే.
రాసి దాని అవుట్పుట్ కింద ఏం చేశానంటే, ఈ పట్టు ఈ జాతకుడు డెఫినెట్గా ఎలక్షన్స్లో మెజార్టీతో నెగ్గుతాడు ఒకడికి, ఈయన నెగ్గడు వాళ్ళ అబ్బాయి నెగ్గుతాడు ఇంకోటికి, ఈ వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయి నెగ్గుతుంది ఇంకోటి, వాళ్ళ వైఫ్ నెగ్గు, ఇలా పన్నెండు మందికి నెగ్గుతారని వాళ్ళ రిలేషన్స్ పెట్టేసామండి.
హ్మ్.
డెమోకి అందరూ వచ్చారండి, పదిహేను మంది వచ్చారు ఎంపీస్. వచ్చేప్పుడు ఆ డెమో ప్రోగ్రామ్ పెట్టేవాడు పిచ్చెక్కిపోయింది వాళ్ళకి నిజంగా ఆనందంతో. ఎలక్షన్స్ నెగ్గుతుంటే computer చెప్తుందా అది నాకు తెలుసు ఎంత కరెక్టో.
<giggles>
కానీ నా ఉద్దేశం ఏంటంటే ప్రమోట్ చేయాలి టెక్నాలజీని, వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగించిన నా పర్పస్ తప్ప జాతకం తప్ప నాకు తెలుసు. అది జాతకం రాసి మాత్రం వాళ్ళకి వెరిఫై చేసుకుంటారు, కరెక్టే వస్తుంది.
అదే. హ్మ్.
ఆ రకంగా పేసి వాళ్ళు వెంటనే వెళ్ళిపోయి పార్లమెంట్లో దీని మీద పాజిటివ్ రిపోర్ట్ ఇచ్చారండి. ఏమండి ఇచ్చేపటికి అక్కడ వాళ్ళు ఏం చేశారంటే దీనికోసమని ఒక ఆల్ ఇండియా లెవెల్లో కాన్ఫరెన్స్ పెట్టండి అన్నారు. సో నేను ఎక్కడి నుంచి ఏ డైమెన్షన్ నుంచి ఎక్కడ పెడుతుందో చూడండి.
అవును.
ఎంత ప్రోగ్రెస్ ఇవాళ రావడం నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో విజ్ఞాన భవన్ అంటే మన రవీంద్ర భారతి కంటే డబుల్ ఉంటుందండి కెపాసిటీ, రెండు వేల పదిహేను వందలు రెండు వేల కెపాసిటీ ఇది.
అవును.
అక్కడ ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ పెట్టామండి. దేశం అన్ని రాష్ట్రాల నుంచి టెక్నీషియన్స్, టెక్నాలజిస్టులు, అఫీషియల్స్, కలెక్టర్స్ అందరూ వచ్చారు. మనకైతే అలవాటు పడిపోయాం తెలుగుకి.
అది ఎవరు చూడలేదు. హిందీ వాళ్ళు పొంగిపోయారండి. తెలుగు హిందీలో computer జనరేట్ చేశానండి లెక్కలు లెక్కలు మీరు లెక్కలు హిందీలో ఇవ్వండి, లెక్కల ఆన్సర్లు హిందీలో వస్తాయి.
ఓకే. హ్మ్.
వాళ్ళు యాక్చువల్లీ ప్రమోట్ చేశారండి. వాళ్ళ గవర్నమెంట్ ఏం చేశారంటే హిందీలో వర్డ్ ప్రాసెస్ డెవలప్ చేయడానికి వాళ్ళు ఫండ్స్ రిలీజ్ చేశారు. మనకి లేదు.
ఓకే.
అంటే మనం చేయి దాటిపోయింది. ఈసీఎల్ నాకు ఇండివిజువల్గా స్థానం ఉండదు, ఒక సంస్థ పెట్టుకోవాలి. వీళ్ళు ఇంట్రెస్ట్ తీసుకోలేదండి. సో తెలుగు వాళ్ళు తయారు చేసినటువంటి సాఫ్ట్వేర్కి డెవలప్మెంటు, ప్రోగ్రెస్, ప్రమోషను లేదా ఎంకరేజ్మెంటు ఎక్కడ వచ్చిందంటే నార్త్ ఇండియాలో వచ్చింది.
ఓకే.
అక్కడ వాళ్ళు ఏం చేసి ఇంకో ఏడాది నైన్టీన్ సెవెంటీ నైన్లో ఇలా ఇండివిజువల్స్గా చేయడం, ఒక సంస్థ ఉండాలి. అప్పుడు సీడాక్ అని ఆర్గనైజేషన్ సృష్టించారండి. పబ్లిక్ సెక్టర్ కంపెనీ పెట్టారు పూనాలో, సీడాక్ సూపర్ computer చేశారు వాళ్ళు.
ఆ!
వాడు ఈ ఆల్ ఇండియాలో అన్ని లాంగ్వేజ్ని ఇక్కడ computer చేయండి అని వాళ్ళకి అసైన్మెంట్ చేశారు.
ఓకే.
సో ఈసీఎల్ నుంచి దాటిపోయింది. ఈసీఎల్ నుంచి తప్పునానికి లోపుగా అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ ఉద్యోగానికి వచ్చింది. అంటే ఆ ప్రమోషన్
మీరు ఇంత చేసినప్పుడు మీకు ఇన్సెంటివ్స్ లాగా ఏమైనా ఇవ్వాలా?
నాకు అప్పుడు ఇన్సెంటివ్ అలాంటివి ఏం లేవు అసలు, ఇన్సెంటివ్ ఏం లేవు. ఏమంటే మామూలుగా ప్రమోషన్ అందరికీ వచ్చినట్టు ఆర్డర్లో నాకు ప్రమోషన్ వచ్చింది అంతే. టెక్నికల్ ఆఫీసర్ ట్రైనింగ్గా జాయిన్ అయ్యాను, వన్ ఇయర్ ట్రైనింగ్. తర్వాత టెక్నికల్ ఆఫీసర్ వన్ అన్నారు, త్రీ ఇయర్స్. తర్వాత టెక్నికల్ ఆఫీసర్ టూ అన్నారు, సీనియర్ టెక్నికల్ ఆఫీసర్, అన్నీ కూడా నాకు ప్రమోషన్. అంటే వర్క్స్ ఉన్నాయి కనుక అన్నీ వచ్చాయి. ప్లస్ నేను మ్యాథమెటిక్స్లో స్పెషలైజ్ చేశాను. న్యూమరికల్ టెక్నిక్స్ అని ఉంటాయండి, computer స్పీడు ఆ చేసి దాన్ని ఇంకా స్పీడ్గా లెక్క చేయడం.
ఓకే.
అలాగా ఒకటో స్టెప్ నుంచి రెండో స్టెప్, రెండో స్టెప్, మూడో స్టెప్లా ఉంటాయి మామూలుగా. అలాగే ఒకటో స్టెప్లో చూస్తున్న నాలుగో స్టెప్కి వెళ్ళిపోవాలి నువ్వు అని computer ప్రోగ్రామ్ రాసి ఇచ్చేవాడిని అండి.
ఓకే.
ఆ టెక్నిక్స్ పెట్టేవాడు అన్ని దేశాల్లోకి వెళ్ళింది అది.
హుహు.
ఇలా సబ్జెక్టులోకి మాత్రం చాలా లోతుగా నేను.